నంద్యాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో చెప్పమని అడిగితే చెప్పకుండా దాటేసిపోయాడని మాజీ మంత్రి వర్యులు నంద్యాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ జగన్ చెప్పిన మాటలన్నీ అబద్ధాలే అని, నంద్యాలకు పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి కల్పిస్తామని చెప్పిన జగన్ ఈ రోజు పరిశ్రమలు ఏర్పాటు చేయకుండా ఉపాధి కల్పించడం లేదని అన్నారు. ప్రాజెక్టు గాని పరిశ్రమలు గాని ఏర్పాటు చేయలేదన్నారు.
కాబట్టి అబద్ధాలు చెప్పకూడదు ఎప్పుడు కూడా. రాజకీయాల్లో అదే గమనిస్తారు ప్రజలు, ఏం చేసినాడు ఏం కదా. ముఖ్యమంత్రి దగ్గర పోయి మాట్లాడే స్తోమత కూడా లేదు కదా వీళ్ళకు. ముఖ్యమంత్రి డయాస్ మీద దగ్గర ఆప్యాయత కలుగుతాడు కానీ ఎలక్షన్ వచ్చినా వీళ్ళ ముఖాలను ఎప్పుడైనా చూసినాడు ముఖ్యమంత్రి? మొత్తం జిల్లా అంతా కాకుండా రాష్ట్రం అంతా వచ్చినారు ఇక్కడికి. కనీసం 10-15 వేల మంది పోగు చేసుకోలేకపోయినారు. ఆయన ఎవడు సాక్ష్యాన్ని ఒప్పుకోలేడు, లేనిది కూడా చెప్పినాడు ఎవడు కామెంటేటర్. జనం అయితే జరిగింది మీటింగ్ ఎక్కడ? కాలేజ్ గ్రౌండ్ లో. జనం ఏడ చూపిస్తున్నాడు? ఆర్టీసీ బస్ స్టాండ్ దాకా జనం చూస్తున్నాడు వచ్చినట్టు. అంటే అదంతా గ్రౌండ్ కి చూపి అట్లా చూపించాడు. మేము చూశారు, మీరు చూశారు, జనం చూశారు. ఎక్కడెక్కడ నుంచి బస్సులు, కావలి నుంచి బస్సులా, కావలి నుంచి, వెంకటగిరి నుంచి బస్సులు, పేపర్లు మీరే వేశారు. బస్సు వెంకటగిరి నుంచి వచ్చేది.
ప్రధానంగా నీటి సమస్య పైన మేము మాకున్న శ్రద్ధ, నీటికి ఇబ్బంది లేకుండా, తాగునీటికి నంద్యాల పట్టణ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసిన ఘనత మాది అని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రకటన.
ఈ నీటి నివారణ చేసి ఎన్టీ రామారావు అని చెప్పి ఆ చక్రపాణి రెడ్డి ఎన్టీ రామారావు విగ్రహాలు పెట్టింది. ఎవరు? వెలుగొండ రిజర్వాయర్ దగ్గర కానీ, బండి ఆత్మకూరు దగ్గర కానీ, అదే చెరువు, ఏం చెరువు ఉంది దాని పేరు, ఎవరు పెట్టారు? అప్పుడు ఒక నీతి, ఇప్పుడు ఒక మాటలా? ఎవరు పెట్టాడా? నేను కూడా, నా పేరు కూడా ఉందాడా? నేను కూడా ఉన్నా కదా. అప్పుడేమో ఎన్టీ రామారావు మహానుభావుడు తప్ప నుంచి మాకు ఎవరు చేయలే, ఆయన నీటి నివారణ చేశాడు, రాయలసీమకు మొత్తం ఆయనే అని చెప్పి ఇప్పుడు పార్టీ మాట్లాడితే ఈయన పోయి అడిగే ధైర్యమే లేదే. వర్షాభావం ఉంది,
Summer storage tank
సరే వర్షాభావం ఉంది, ముఖ్యమంత్రి మాట్లాడాలా? నేను రాష్ట్రానికి మెసేజ్ చేయాలి కదా. మేము వరకు 30 వరకు ముఖ్యమంత్రి ఉంటాడు, అదా పోతాడు ఎట్లా? అంతవరకు ప్రజలు చెప్పాలి కదా. నిండా నీటి ఎంత అడుగుతుండే? సమస్య ఎవరు ఏర్పాటు చేశారు? 2004 ముద్ద మీరు చెప్పాలి. ఉన్నారు కదా సీనియర్, మీ పేరు చెప్పారు కదా నేను.
17 వాటర్ ట్యాంకులు.
నాకు తెలుసు కదా వీళ్ళకు. ఇక్కడ ఓ వచ్చారు ఎన్టీ రామారావు, సారీ రామయ్య ఉన్నప్పుడు ఎన్ని ఓహెచ్ఆర్ కట్టాం?
అమృత స్కీమ్.
ఎందుకు కట్టాం మనం? అదేవిధంగా వాజ్పేయి గారు ఉన్నప్పుడు అమృత్ స్కీమ్ తీసుకొచ్చారు. ఇంతవరకు కాలే. ఆయన సతమతమైనాడు పాపం ఫైనాన్స్ మినిస్టర్. అక్కడ గోరుకల్లు దగ్గర రిజర్వాయర్ కట్టి పైన కట్టి బేతంచెర్ల నీళ్ళు తీసుకోవాలి, కానీ తీసుకోలేకపోయినాడు.
వాళ్ళ డ్యూరేషన్ ఒక ట్యాంక్ కట్టలేదు.
ఒక్కటన్నా కనీసం ఒక గజం స్థలం అని ఇచ్చినావా? గజం స్థలం. మళ్ళా నేనేమి కరోనాలో నేనేమి ఇయ్యలేదా? ఇప్పుడు అన్ని తీసినారు మా పిల్లోడు అన్ని, మీరే మీ విజువల్స్ అన్ని వచ్చింది, అందరు మీకు ఇచ్చింది, ఎవరికి ఇచ్చింది లక్షల రూపాయలు. నువ్వు కూరగాయలు ఇచ్చినావు.
ఈ సమ్మర్లో నీటి సమస్యకు వాళ్ళే కారణం.
ఈ సంవత్సరం ఒక పేపర్లో వచ్చి టీవీలో చూశారు రాత్రి, టీవీలో ఈనాడులోను ఏదో పేపర్ ఇంకో టీవీలో ఫోర్త్ మంత్ మన జిల్లాది చూపించాడు.
స్కీమ్ కంప్లీట్
ఈనాడు మీ పేపర్ సార్,
ఇలా చూస్తారు, టీవీ చూసాము, వాళ్ళు చూశారు. మన జిల్లాలోనే నీళ్లు గడవ ఎత్తుకొని నెత్తిన పెట్టుకొని సంకులు పిల్లలు పెట్టుకొని 4 నెలలు గడిపోతుంది రాశాడు. ఏం చేస్తున్నాడు ఎమ్మెల్యే? ఎమ్మెల్యే తెలుదు పోవాలి కదా ఎమ్మెల్యే ఎలక్షన్ తిరగా మేము తిరుగుతాడు ఇంటింటికి, మీరు తిరగడంలే. మేము పోయి పోతే మాకు కండువాలు తీసి, మా కండువాలు తీసి మళ్ళీ కండువాలు కప్పడము, మళ్ళీ డబ్బులు ఇచ్చి కండువాలు తీసుకోవడం, ఇదే ఆ పద్ధతి. అట్లా ఆ రకంగా లేం మనం, స్ట్రైట్ ఫార్వర్డ్ అంతే.
మీ పార్టీ అధికారం ఉన్నప్పుడల్లా మీరు మంత్రి పదవులు అనుభవించి నంద్యాల ప్రాంత అభివృద్ధికి ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా పనిచేశారనేది ప్రధాన ఆరోపణ.
మా ఆస్తులన్నీ ఇచ్చుకునేము కదా ఎవరికి?
ఎమ్మెల్యే నినాదం.
నాది కాదు, మన బాధ్యత.
ప్రధానంగా ఏమంటారంటే,
నా అనేది ఉండనే ఉండదు మన దగ్గర. మన బాధ్యతగా చేశాం. నా ఆస్తులు కానీ ప్రజల కోసం చేసిన సేవలు కానీ 2003 5 వరకు 4 వరకు 4 మే వరకు నేనున్నా, మే వరకు చేశా. మే తర్వాత ఎన్నికలు మీరు గెలిచారు. గెలిచిన తర్వాత మీరు ఏం చేసుకొచ్చారో చెప్పండి ప్రజలకు. అంతేగాని నేను ఉన్నప్పుడు మీకెందుకు, నువ్వు లేవు కదా. ఉంటే నాతో నువ్వు కూడా పని చేసుకున్నావు.
వైద్య ఆరోగ్య శాఖ పనిచేసిన మీరు 500 పడకల ఆసుపత్రి చేయలేకపోయారు. మేము చేశాము, నంద్యాల మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాము.
నేను వద్దంటేనే కానీ చేయాలా? నేను చెప్తా, నేను ఎందుకు చెప్పా మీకు పత్రికా విలేకరులకు మీరు ఆడ పెట్టి ఓపీ కట్టించి 5 కోట్ల రూపాయలు ఇచ్చి కట్టించిన తర్వాత నంద్యాలకు 300 బెడ్ హాస్పిటల్ చేస్తే జిల్లా కేంద్రం చేస్తే ఆటోమేటిక్గా మెడికల్ కాలేజ్ అయిపోతుంది చెప్పి నేను జీవో కూడా ఇచ్చా.
300 బెడ్ చేస్తే మనమే.
ప్రతి మేము మాట్లాడా, మీ దగ్గర పాత విజువల్స్ ఉంటాయి కదా, మీరే కొత్త మారలేదు కదా, మీరే ఉన్నారు, మీ దగ్గర విజువల్స్ ఉంటాయి, అది ఆటోమేటిక్గా అవుతుంది మెడికల్ కాలేజ్. మీ ఆరు ఆ స్థలం తీసుకోవాల్సిన అవసరం ఉంది, అది పూర్వ అది మెడికల్ అదే కదా, దాని వెనకాల చాలా స్థలం ఉంది, ఇంకా 5-6 ఎకరాలు ఉంది. దాని రైతు భూమి తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చినాడు, ఆయన భర్త మన ఎవరు వజ్రాంగిరెడ్డి కుమారుడు, ఆయన దశరథ రామరెడ్డి అలుగు కట్టాలాడ, మాకు అదేదో రివాల్వింగ్ the bridge వద్దు, మీరు అలుగు కడితే రాయలసీమకు 60 టీఎంసీలు నీళ్ళు నిలబడతాయని చెప్పి చెప్పారు. ముఖ్యమంత్రి ఎప్పుడైనా మాట్లాడాడా? నన్ను గురించి చెప్పాలి కదా, నన్ను మాట్లాడాలి. ఎవరు అడిగేది వీళ్ళకు ధైర్యం ఉంటే నాయనకు. అక్కడ కోయిలగూడ దగ్గర జలదురాశి దగ్గర రిజర్వాయర్ ఫౌండేషన్ వేసాడు. ఆవిడ రిజర్వాయర్ వాళ్ళకి తెలుసు. సిమెంట్ ఫ్యాక్టరీ ఆయన వేసుకున్నాడు, భారతీ సిమెంట్స్. ఇది చంద్రబాబు ఫౌండేషన్ ఇస్తే మళ్ళీ ఫౌండేషన్ వేస్తుంది. ఇప్పుడు అంతా అస్తవ్యస్తంగా ఉంది, ఏం లేదు, మైండ్ అని పనిచేయడం లేదు ఇప్పుడు. దానికోసం ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన కాక భారతంలో వెళ్ళిపోయినాడు. భారతంలో రామాయణం, రాముడు, రావణాసురుడు, నరకాసురుడు. నేను చెప్పినా కదా, నరకాసురుడు ఏదో ఒక పేరు పెట్టి నువ్వు మోడీ గారికి అని పేరు చెప్పు, నీకు ధైర్యం ఉంటే చెప్పగలుగుతా మోడీకి?
ఈ ముగ్గురు కలిసినారని చెప్పాడు. మళ్ళా ఒక నరకాసురుడు అంటే, ఒక రావణాసురుడు అంటే, ఒక దుర్యోధనుడు అంట.
మేము అధికారం వచ్చిన తర్వాతనే కుందుకు బైపాస్ నుంచి తర్వాత కుందు పైన రహదారులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాం.
ఆయన కదా. కరెక్ట్ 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 చెప్పింది కరెక్ట్. నంద్యాల రాక్ టాక్స్ కూడా ఆయనదే, ఆయన వైడనింగ్ ఇచ్చినాడు. ఖలీల్ టాక్స్ కూడా ఆయనదే, శ్రీనివాస్ సెంటర్ ఆయనదే, పద్మావతి సెంటర్ ఆయనదే, తర్వాత అది ఎన్జిఓస్ కాలనీ సెంటర్ అంతా వాళ్ళదే సొమ్ము. మేము రాకముందు నుంచి కూడా వాళ్ళు ఇచ్చినారు పాపం. అన్ని వాళ్ళు చెప్పుకుంటూ పోయా కదా, వాడు నవ్వుతాడయా.
అభివృద్ధి గురించి
2017 నుంచి మొదలు పెడితే ఇంతవరకు కాలేదండి. నేను మొన్న కూడా జేసీకి చెప్పా, నేను స్థలం ఉచితంగా ఇస్తాను, నాకు డబ్బులు వద్దు, నా స్థలం బ్రిడ్జి దిగితే పోతాది, ఇది కూడా ఉచితంగా ఇస్తా అని చెప్పిన. ఉచితమైన ఈ ఇచ్చే దాతలు రావడం లేదు ఆడ, నేను తప్పనిచ్చి అది నేను ఫరూక్ అంటే నేను వాడు ఇప్పుడు కూడా ఇస్తా అంటాడా. ఈ రోజు కూడా నా బ్రిడ్జి నా స్థలం దిగాల, ఇటు పక్క ఈద్గా, ఇటు పక్క నా స్థలం ఆడనే దిగాల. ఇప్పుడు 15-20 సెంట్లు పోతుంది, మధ్యలో పోతుంది అది. ఇప్పుడు కూడా ఇస్తా అంటాడా, నాకు రావాలని కోటి రూపాయలు కోటి చిల్లర వస్తుంది, వద్దే వద్దంటాడా.
అన్ని.
సరే, నువ్వు.